ఎదుగుతున్న ఓ యువతరమా, ఓసారి ఆలోచించు. కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు. ఏళ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు. రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు. కొత్త చరిత్రనే రాసేలా కావాలి నువ్వు మండేలా, ప్రతి గుండెను కదిలించేలా అడుగేసై ఓ యోధుడిలా, పేదోళ్ళ కల నిజమయ్యేలా యువకులు కదలాలే ఈ నేల. ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే, ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే. అభివృద్ధి చేయ పొడిసే కొత్త యువకులు రాజ్యం ఏలాలే.
రెండవ సాధారణ ఎన్నికలు దగ్గరకు వస్తున్న తరుణంలో అభ్యర్థులు ఇంటింటా విస్తృత ప్రచారం చేస్తున్నారు. నీదా పై చేయి, నాదా పై చేయి అనే రీతిలో ప్రచారం కొనసాగుతుంది. భాగంగా హుస్నాబాద్ పట్టణంలోని 17వ వార్డులో ఉన్నాము. మరి గత కొన్ని సంవత్సరాలుగా వ్యవసాయ మార్కెట్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగిగా పనిచేస్తూ 17వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. తన ఉద్యోగాన్ని వదిలి మరి రాజకీయాల్లోకి వచ్చారు వేణుగారు. మరి అతను ఎందుకు రాజకీయాల్లోకి వచ్చాడు, ఏ లక్ష్యంతో వచ్చాడు, ఏ ఎజెండాతో ముందడుగులు ఇస్తున్నారు, మరి వారిని ప్రజలు ఏ విధంగా ఆశీర్వదిస్తున్నారు, ఇంటింటా ప్రచారం ఎలా కొనసాగుతుందో ఒకసారి వేణు గారిని అడిగి తెలుసుకుందాం. జనసేన పార్టీ అభ్యర్థిగా వేణుగారు పోటీ చేస్తున్నారు. మరి వారు మన జనసేన పార్టీ లక్ష్యాలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు, కౌన్సిలర్ అభ్యర్థిగా మరి ఏ విధంగా ప్రజల్లో ఆదరణ ఉందో ఒక్కసారి వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. మీరు గత కొన్ని సంవత్సరాలుగా వ్యవసాయ మార్కెట్లో ఉద్యోగం చేశారు. మరి రాజకీయాల్లోకి రావాలని, కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేయాలని మీకు ఎందుకు అనిపించింది?
ముందుగా 17వ వార్డు ప్రజలందరికీ నమస్తే. నాకు గతంలో ఏ పాలన ఉన్నా కూడా, ఎవరు పాలించినా కూడా నా వాడకు మాత్రం ఏది జరగలేదనే ఉద్దేశంతో, ఎవరు వచ్చినా కూడా అభివృద్ధి జరగలేదనే ఉద్దేశంతో నేను మార్కెట్ ఆఫీస్లో జాబ్ చేస్తుండేవాడిని. దానికి రిజైన్ చేసి మరి రావడం జరిగింది. నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ అడిగాను. కాకపోతే ఆ టికెట్ రాకపోవడంతో ఉద్యోగానికి రాజీనామా చేసి జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తున్నా. నేను నా 17వ వార్డు ప్రజలందరికీ ఎప్పటికీ అందుబాటులో ఉండేవాడిని, మీ వాడలో ఉండేవాడిని. 5 సంవత్సరాలైనా తర్వాత అయినా కూడా నేను మీ వాడలో ఉండేవాడిని. 5 సంవత్సరాల లోపలైనా నేను మీ దగ్గర ఉండేవాడిని. మన లోకల్ అభ్యర్థులు ఉన్నారు కనుక ఇతర పార్టీలను ఆల్రెడీ ఇంతకుముందు మీరు చవి చూసిరు కాబట్టి, వాళ్ళ పాలన ఎట్లుంటుంది అనేది మీరు చూసిరు కాబట్టి ఒకసారి అభివృద్ధి అనేది నేను చూపిస్తా.
17వ వార్డులో తిరుగుతున్నారు, ఇంటింటా విస్తృత ప్రచారం చేస్తున్నారు. ప్రజల్లో ఆదరణ ఎలా ఉంది? ఇక్కడ ప్రధానంగా ఏ సమస్యలు ఉన్నాయి?
ప్రధానంగా అంటే ముందు చెప్పాల్సింది ఏంటిదనంటే చిన్న చిన్న సమస్యలు కూడా తీరలేదు. ఎందుకనంటే నా వాడలో ఒక అమ్మాయికి చేయి కొరికింది ఒక కోతి. కనీసం కోతులను కూడా
17వ వార్డులో మీరు ఇంటింటా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మరి ఇక్కడ ప్రధానంగా ఏ సమస్యలు ఉన్నాయి?
మా 17వ వార్డులో ఇప్పటి వరకు ఎవరు పాలించినా ఏ ప్రభుత్వాన్ని గెలిపించినా కూడా ఇప్పటి వరకు మా ఏరియాకు ఎటువంటి సౌకర్యం కూడా లేదు. మొట్టమొదట మా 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 గల్లీలో కోతుల బెడద ఘోరంగా ఉంది. కుక్కల బెడద కానీ, పందుల బెడద కానీ, వాటర్ సమస్య కానీ ఇది ఎప్పటికీ ఇవి వెంటాడుతూనే ఉన్నాయి. కాబట్టి అందులో ఇంతకు మించి విషయం ఏంటంటే యువకులు అనేది కంపల్సరీ ముందుకు రావాలనేది ఒకటి. నన్ను చూసి ఇంకో యువత కూడా నెక్స్ట్ టైం కూడా రావాలి అనేది ఒకటి. యువకులను ప్రోత్సహిస్తేనే రేపు భవిష్యత్తు బాగుంటుంది, రేపటి పిల్లలకు బాగుంటుంది. సో అందుకని నేను యువ రాజకీయాలు సాధించాలని చెప్పేసి అని నేను ఉద్యోగానికి రాజీనామా చేసి మరీ వచ్చిన. ఒక్కసారి ఆశీర్వదిస్తే వాళ్ళ కాళ్ళ కింద ఉండి సేవ చేసుకోవడానికి నేను రెడీగా ఉన్నాను.
మరి 17వ వార్డులో ప్రధాన పార్టీలు అన్నీ పోటీ పడుతున్నాయి. మీ పార్టీకి వార్డులో ఆదరణ ఎలా ఉంది? ప్రజలు మిమ్మల్ని ఏ విధంగా ఆశీర్వదిస్తున్నారు?
ప్రధాన పార్టీలు అని నేను ఎప్పుడూ అనుకోలేదు వాళ్ళను. నాకైతే ఆ ప్రధాన పార్టీలను ఎవరైతే అనుకుంటారో వాళ్ళు నా విషయంలో జీరో అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఇది నా 17వ వార్డు, ఇది నా వార్డు కాబట్టి నా వార్డు ప్రజలు ఖచ్చితంగా డబ్బుకు లొంగరు అనే ఒక నమ్మకం నాకు ఉన్నది కాబట్టి ఖచ్చితంగా నన్ను ఆశీర్వదిస్తారని నేను నమ్ముకుంటాను. నేను ప్రధాన పార్టీలను కాదు, నాకు ప్రత్యర్థులను కాదు, అసలు నేను వాళ్ళని ప్రత్యర్థులను కూడా గుర్తిస్తలేను. వాళ్ళు ప్రత్యర్థులను కూడా నేను ఊహించుకోలేదు. నేను ఖచ్చితంగా 17 వార్డు ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిగా నేను కంపల్సరీ అందరికి చేదోడు వాడుగా ఉండే వ్యక్తిగా ఉంటా కాబట్టి నాకు ఆ నమ్మకం ఉన్నది. నాకు దృఢమైన సంకల్పంతో నేను ఉద్యోగానికి రాజీనామా చేసి వచ్చిన, ఊరికే రాలేదు. ప్రజాదరణ అంటారా, ఈరోజు పెట్టే రూపాయి గురించి కాదు, వాళ్ళు ఎన్ని రూపాయలు పెట్టినా కూడా ఒక 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకో వాడకి వెళ్ళిపోవాల్సిందే వాళ్ళు. నేను గెలిచినా ఓడినా ఇదే వాడలో ఉంటా కాబట్టి ఆ ఆదరణ నాకు ప్రజల్లో కనిపించింది. చాలామంది మన వాళ్ళే కాబట్టి, నా వాడు వాళ్ళే కాబట్టి నాకు సహకరిస్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా ఆశీర్వదిస్తారనే నమ్మకం నాకు పూర్తిగా ఉన్నది.
ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదిస్తే మొదటగా ఈ వార్డులో ఏ సమస్యను తీరుస్తారు?
ఇప్పుడు నా వాడలో కానీ, నా వాడలో యువత ఎస్సీ కాలనీ, ఎస్సీ అయినా కానీ బీసీ అయినా కానీ ఎవరికైనా కూడా వాళ్ళకు సంబంధిత ఎస్సీ కార్పొరేషన్ కావచ్చు, బీసీ కార్పొరేషన్ కావచ్చు, ఏ కార్పొరేషన్ అయినా కూడా అర్హత ఉన్న వాళ్ళకి అందరికీ ఖచ్చితంగా అన్ని పథకాలు అందేలాగా ప్రయత్నిస్తా. రెండవది, ఒక వాటర్ ప్లాంట్ ఫ్రీగా పెట్టాలని ఒక కోరిక ఉన్నది నాకు. మా వార్డులో ఒక వాటర్ ప్లాంట్ కంపల్సరీ ఫ్రీగా పెట్టాలని ఉంది. ఈ కోతుల బెడద కానీ, ఈ పందుల బెడద కానీ, కుక్కల బెడద కానీ ఫస్ట్ దీన్ని దూరం చేయాలని కోరుకుంటానా. ఖచ్చితంగా నేను గెలిచిన తర్వాత మొట్టమొదట చేసేది వాటర్ ప్లాంట్ పెట్టిస్తా ఫ్రీగా.
చివరగా 17వ వార్డు ప్రజలకు మీరేం చెప్పదలుచుకున్నారు? 11వ తారీఖు జరిగే ఎన్నికలలో మీరు ఏ విధమైన సందేశం ఇద్దాం అనుకున్నారు?
17వ వార్డులో ఇప్పుడు పోటీ చేసే టీఆర్ఎస్ఏ కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీలే కావచ్చు, ఏ పార్టీ అయినా కూడా 17వ వార్డులో నేను వచ్చేది దేనికోసం, ఒక కౌన్సిలర్ అభ్యర్థిగా నా వాడ ప్రజలకు దగ్గరగా ఉండి నా ప్రజలకు నేను అభివృద్ధి తీసుకొద్దామనే ధైర్యంతో వస్తున్నా. కానీ ఈ టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ కంపల్సరీ ఇక్కడికి వచ్చేది మాత్రం చైర్మన్ పీఠం కోసమే వస్తున్నారు కాబట్టి నేను చైర్మన్ పీఠం కోసం ఆశపడి రావట్లేదు. నా ప్రజలకు, నా 17వ వార్డు ప్రజలకు, నా 17వ వార్డు ప్రజలల్లో నేను అభివృద్ధి చేయడానికి నేను నన్ను ఈ గల్లీలోనే ఉన్నా కాబట్టి నన్ను ఆశీర్వదిస్తే కంపల్సరీ ప్రజాసేవ చేసుకొని ఉంటా అని చెప్పేసి అని మనవి చేసుకుంటా. 17వ వార్డు ప్రజలకి నన్ను ఆశీర్వదించి గెలిపిస్తే నేను మీ అందరికీ అండగా ఉండి ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా ఒక సేవకుడిగా ఉండి మీకు సేవ చేసుకుంటాను. అలాగే నా జనసేన పార్టీ సీరియల్ నెంబర్ 3 గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేసి నన్ను ఆశీర్వదించండి. నమస్కారం.
హుస్నాబాద్ సుపరిచితులే, ఒక సింగర్గా రచయితగా పరిచయం. మరి సమాజంలో జరుగుతున్న అన్యాయాలు ఉన్నాయి. ఈ సమాజంలో జరుగుతున్న అన్యాయాలపై ఒక రెండు వాక్యాలు మీరు పాట పాడాలి.
ఇప్పుడు ఆ పాట ఈ పాట అని కాదు, కానీ ఇప్పుడు నాకు నెక్స్ట్ రిలీజ్ కాబోయే పాట కూడా ఇట్లాంటి రాజకీయాల గురించి రాసిన పాటే ఒకటి ఉంది.
పాడండి.
అందులో రాజ్యాంగమే మెరిసేటి మగ్గం, రాజకీయాల చేతుల్లో పగ్గం, ఎదురు తిరిగితే బదిలీల లగ్గం, సస్పెండుల పేరుతో యుద్ధం. రాజ్యాంగాన్ని నమ్మి చదువుకున్నోడికి, రాజ్యాంగాన్ని నమ్మి చదువుకున్నోడికి సంతకం రానోడు సాలరీ పెంచాలి, వద్దురా సర్కారు నౌకరి, అది కద్దరు బట్టల కిందనే సాకిరి. ఏ శాఖల చూసిన ఓర్వని వైఖరి, తోటి నౌకరే నీ బతుకుల కిరికిరి. Thank you brother.
11వ తారీఖు జరిగే ఎన్నికలలో జనసేన పార్టీ బలపరిచిన వేణుగారి గ్లాసు గుర్తుపై ఓటు వేస్తామని 17వ వార్డు ప్రజలు అంటున్నారు. ప్రజల్లో మాటల్లో బలంగా ఉంది. తాను స్వయంగా ఉద్యోగాన్ని వదిలి రాజకీయాల్లో ఆశయం కోసం వచ్చానని, నిస్వార్థ సేవ కోసం తాను ప్రయత్నం చేస్తున్నానని, ఏ విధమైన స్వార్థ ప్రయోజనాల కోసం నేను ఆ రాజకీయాల్లోకి రాలేదని, కాబట్టి మన 17వ వార్డు ప్రజలు గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి తనని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మరి వేణుగారు చెప్తున్నారు. అదేవిధంగా ప్రజలు ఆశీర్వదించాలని 17వ వార్డు ప్రజలు మరి వేణుగారి గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి కౌన్సిలర్గా విజయ దుందుభి మోగించాలని మనం కూడా మన ఛానల్ తరఫున ఆశీర్వదిద్దాం. ప్రజలు కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. గాజు గ్లాసు గుర్తుకే, గాజు గ్లాసు గుర్తుకే. జై జనసేన, జై జనసేన.